హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికాడ నుంచి లేచి మిషన్ దగ్గరికి బయలుదేరాను. ఈ మధ్యలో మన రైతు బిడ్డ ఉంది కదా, ఒకసారి రైతు బిడ్డను కూడా చూసుకొని బయలుదేరదాం అనేసి వేరే.
ఇక్కడ పెద్దది కంకర మిల్లు ఒకటి ఉంటుంది. దానికి పేరు వచ్చేసి గ్లోబల్ క్రషర్ అంటారు. మీకు ఎవరికైనా దగ్గర ఉన్న వాళ్ళకి కంకర కావాలంటే అక్కడికి రండి. కొంచెం అన్ని కంకర మిల్లుల మీద కొంచెం రేటు తక్కువ ఉంటుంది, అంటే క్వాలిటీ బాగుంటుంది ఆడ. కొంచెం రేటు, ఎందుకంటే పెద్ద మిల్లు కాబట్టి అది కొంచెం రేటు తగ్గిస్తారు, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఈ రోడ్డు వెళ్తేనేమో ఖమ్మంపాడు వెళ్ళిపోతాం డైరెక్ట్గా. ఈ కాలువ కట్టలు వెళ్తే మన బయటకాడికి వెళ్తాం. ఇక్కడ ఈ ఎదురు జామాయిలు కానొస్తున్నాయి కదా, పోయినసారి మనం దీని కింద చేను పీకేటప్పుడు కోసారు. అక్కడ దాంట్లో కంప చెట్లు పీకమన్నారు. ఈ ఫ్యాక్టరీ ఇప్పుడు అయిపోయింది. కంప చెట్లు పీకమంటే మనం పీకలేదు. అక్కడ నుంచి ఇంకా పెంచేసారు. ఫ్రెండ్స్, మీకు చెప్పడం మర్చిపోయాను, ఇది వచ్చేసి క్వారీలో వచ్చిన డంపింగ్ వేస్ట్ ఉంటుంది కదా, రాళ్ళు అవన్నీ తీసుకొచ్చి అక్కడ వేస్ట్ తోలుతారు. అంటే ఆ పొలం మొత్తం వాళ్ళు కొనుక్కొని ఆ క్వారీలో వచ్చిన వేస్ట్ అంతా అక్కడ తోలుకుంటారు. అది వచ్చేసి డంపింగ్లు అంటారు. అవి కొండలాగా కానొస్తున్నాయి కదా, ఇవి కొండలు కాదు అవి. అవి వచ్చేసి క్వారీలో వచ్చిన వేస్ట్ మొత్తం తీసుకొచ్చి అక్కడ పోసేస్తారు. ఆ వేస్ట్లో నుంచి మళ్ళీ పనికొచ్చే రాళ్ళు తీసుకొచ్చి ఇది ఈ ఫ్యాక్టరీలకు అమ్ముకుంటారు. ఆ పనికొచ్చే రాళ్ళు మొత్తం అక్కడ అది కొండ కానొస్తుంది కదా, అది వచ్చేసి దాంట్లో పనికొచ్చే రాళ్ళు మొత్తం తీసేసి మళ్ళీ ఫ్యాక్టరీ వాళ్ళకి అమ్ముతారు. వీళ్ళు వచ్చేసి పెద్ద పెద్ద రాళ్ళు పోయారు, చిన్న చిన్నవి కోస్తారు. అదే పెద్ద పెద్ద రాళ్ళు ఇంకా లైన్ పాలిష్ ఫ్యాక్టరీలు ఉంటాయి, అవి ఆ ఫ్యాక్టరీలు వేరు. ఆ రాళ్ళు వచ్చేసి పెద్ద రాళ్ళు అవి వస్తాయి. పోయినసారి రోడ్డు బాగా గుంతపడి ఆ రాళ్ళు జారి అది కాలువలో పడిపోయినాయి. ట్రాలీ మీద నుంచి జారి ఏం కావాలి పడిపోయినాయి. వాళ్ళు అసలు పట్టించుకోలేదు, ఇంకా అట్టే ఉన్నాయి నీళ్ళ కడ్డ. ఈ పొగాకు వచ్చేసి ఇప్పుడు పది రోజులు అయింది నాటి, మన కళ్ళ ముందే నాటారు, అప్పుడే అవి పెరిగి పచ్చబడిపోయింది. ఆ ఫ్యాక్టరీ వచ్చేసి మన ఖాతా ఫ్యాక్టరీ, పెద్ద ఫ్యాక్టరీ అది, లైన్ పాలిస్ అమ్ముతారు.
పెద్ద ఫ్యాక్టరీ కానీ ఈ మధ్య దాని కాడికి వెళ్ళలేదులే. ఇదిగో ఈ చేను ఉంది కదా, ఈ కనిపించే చేను కాడ నుంచి మన రైతు బిడ్డను తీసుకెళ్ళి అసలు ఈ చేను బీకాలంటే దానికి తలపైన తోక్కొచ్చింది అనుకో, అంత చచ్చిపోయింది ఆ చేను బీకలేక. ఇంకా ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఎక్కించుకొని ఆ రోజు పోయినసారి వీడియోలో చెప్పాను, దాన్ని ఎక్కియాలంటే చాలా ఇబ్బంది పడ్డాను అనేసి. ఇంక ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయి షెడ్ కాడ పెట్టేశాం. ఇంకా అక్కడే ఎవరన్నా పార్టీ వస్తే అమ్మేద్దాం అనేసి వదిలేసేదాన్ని అక్కడ. ఇప్పుడు ఆ బండి చేయాల్సిన వర్క్ వచ్చేసి ఇప్పుడు మన రౌడీ చేస్తుంది, Racks Rowdy. దానికాడికి ఇప్పుడు వెళ్తుంది మనం. మన రైతు బిడ్డ బీకాల్సిన మొద్దుల్ని ఇప్పుడు మన Racks Rowdy బీగుతుంది. ఆ రైతు బిడ్డను తీసుకెళ్ళి షెడ్లో పెట్టేసాం దాన్ని. ఇంకెవరన్నా పార్టీ వస్తే ఇచ్చేద్దాంలే, అది బాగా నలిగిపోయింది, బండి తిరగట్లేదు పెద్దగా. ఇవాళ మనకు ఒక ఐదు వేల రూపాయలు పని చేసిందంటే ఎనిమిది వేల రూపాయల రిపేర్ చూపిస్తుంది. ఆ రకంగా మనకు లాభం రాకపోయినా పర్లేదు కానీ లాస్ వస్తే తట్టుకోలేదు. ఏం చేద్దాం, ఇక్కడ మనకేమో వర్షం పట్టుకుంది. ఈ వర్షం మాత్రం మామూలుగా చంపట్లేదు మమ్మల్ని. పడేది కరెక్ట్గా పడిపోవట్లేదు, అటు ఇటు కాకుండా ఉంది. ఇదిగో ఈ చేలంతా మొత్తం మొద్దులు పీకి పెట్టాం, కొట్టి పెట్టారు ముఠ. వర్షాలు మొత్తం బయటికి పోవు, చేలోనే ఉంటాయి. ఏం అర్థం కాదు. ముద్దులను పీకి పెట్టున్నాం. ఈ వాన వచ్చిందంటే మళ్ళీ ఇబ్బంది అయింది, ఏం చేయాలో అర్థం కావట్లా. కొట్టి పెట్టున్నారు. ట్రాక్టర్ రమ్మంటేనే ట్రాక్టర్ ఈరోజు రాలా. వర్షం ఏం పుల్లు పట్టుకొని ఉంది. మిషన్ మళ్ళీ పీకమన్నా ఇంకా కొంచెం అది అక్కడ ఇదిగో ఇక్కడ వరకు ఉంది మునుము. ఆ మునుము అయిపోయిందంటే ఇంకా అయిపోయింది మిషన్ ముందు సరిపోదు. అవన్నీ ఫ్యాక్టరీలు ఫ్రెండ్స్, మొత్తం ఆ కాలువ అనుకుని మొత్తం ఫ్యాక్టరీలే ఉన్నాయి. అదిగో ఈ చేను అయిపోతే అది బేకాలన్నారు, మరి అది చెప్తారో లేదో అర్థం కాలేదు. ఇవో మొక్కలు అయితే నిన్న నాటారు, పొగాకు మొక్కలు ఇవి. మొన్నటిదాకా అదిగో అక్కడ కానొస్తుంది కదా జామాయిల తోట, అక్కడి నుంచి మన రైతు బిడ్డను ఎత్తుకొని పోయాం చెట్టు కాడికి. అదిగో ఆ చెట్టు ఒకరు వీగింది కూడా మనమే. ఇదిగో ఈ నిన్న ఇయ్యాలి ఇది వీగుతున్నాం. మనోడు జాయిగా ఆడుకుంటున్నాడు చూడండి ఆడ. పైన ఆకాశం ఏమో వర్షం వచ్చేటట్టు మబ్బులు పట్టింది. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు ఇవన్నీ తడిపిద్దో భయం వేస్తుంది. నేనైతే మన లారీ పైకి ఎక్కున్నా. అది మన బైక్, నా ప్రాణం అది. యూనికార్న్ రెడ్ కలర్ అంటే మనకు చాలా ఇష్టం. మన వాళ్ళకన్నా చెప్తా నేను, జాగ్రత్తగా చూడండి దాన్ని, ఇబ్బంది పెట్టకాకుండా, ఎందుకంటే ప్రాణం కదా.
లేదు ఫ్రెండ్స్, మనది రైతు బిడ్డని అమ్మేస్తున్నాము. అదే బండి కొంచెం బాగా ఇబ్బంది పెడుతుంది రిపేర్లో. ఇది బంగారం మన Racks Rowdy. అందుకు రైతు బిడ్డ చేయాల్సిన వర్కుల్లోకి రాక్స్ రౌడీని తీసుకొచ్చాం. రైతు బిడ్డని తీసుకెళ్ళి షెడ్ కాడ పెట్టాం. ఎందుకు అది పొద్దు గూగుల్ రిపేర్లు పెడతా ఉంది, ఇసుకెత్తుంది, మామూలుగా ఇసుకెచ్చట్లా. అందుకని చెప్పి దాన్ని తీసుకెళ్ళి అక్కడ నుంచి ఎవరన్నా పార్టీ వస్తే దాన్ని అమ్మేసి ఒకవేళ వీలైతే మంచిది తీసుకుందాం, లేకపోతే వదిలేసేద్దాంలే. ఈ Racks Rowdy ఒక్కదానితోనే చేసుకోవచ్చు, ఒక్క మిషన్తోనే అనేసి ఉన్నాను. చూడండి మొద్దులు ఎలా వీగుతుందో, లేచి లేచి మరి గట్టిగా ఉన్నాయి మొద్దులు. వర్షం కురిసినా కానీ ఏందో మొద్దులు. ఇదిగో ఇవి మొత్తం నిన్న వీకాడు, ఇవి ఇంకా కొట్టలేదు. ఇదిగో ఇటు పక్కే కొట్టేశారు అన్నీ. రేపు వచ్చింది ట్రాక్టర్, రేపు వస్తే మొత్తం లోడ్ చేసేస్తారు. ఆ కొంచెం పీకేసి మనం మిషన్ని తీసుకెళ్ళిపోతే సరిపోద్ది. మిషన్తో అలా పని లేదు. కొంచెం అటు దారి కొంచెం చేసి చేసుకోవచ్చు. అదిగో ఆటోలో వస్తున్నాయి చూడండి, రాయికి వచ్చే బ్లేడ్లు. అదిగో ఆ బ్లేడ్లు బిగించే రాళ్ళు వస్తారు. కటింగ్ మిషన్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది బ్లేడ్. అది ఆ బ్యాటరీలో ఉంది చూడండి, అది ఆ బ్లేడ్లు ఇప్పుడు ఆ రౌండ్గా ఉంది కదా ఆ బ్లేడ్.
ఆ మొద్దులు పీకటానికి మాత్రం బండి అల్లాడిపోతుంది అబ్బా. అలా అది చిల్ల మొద్దులు అంటే బాగా గట్టిగా ఉంటాయి. మనోడు చిల్ల మొద్దులు బాగానే బీగుతున్నాడు కానీ కానీ అవి వాలుకు పడేసుకోవటం అర్థం కావట్లేదు. అంటే అవి మన మామూలు ఈ మొద్దుల్లాగా ఎట్టంటే అట్ట వేస్తే కొట్టవు వాళ్ళు. ఏంటంటే కరెక్ట్గా ఒక పక్కకి బాగా మొత్తం పలుచగా వస్తాయి కదా, కరెక్ట్గా ఒక ఓదిలాగా వేసుకుంటూ వస్తే కానీ వాళ్ళు కట్ చేయడానికి బాగుంటుంది. అంటే వాళ్ళు అది కత్తులతో కొట్టరు కదా, మామూలుగా ఇది మిషన్ మీద కట్ చేసి ఆ తర్వాత జరుగుతారు. మిషన్ మీద కట్ చే మొద్దులకు వచ్చి మిషన్తో కట్ చేయాలంటే దానికి కరెక్ట్గా ఇవన్నీ ఒక వాలుగా పడేసి ఉంచాలి మొత్తం ఒక ఓదిలాగా.
అలా పడేసి ఉంచితే వాళ్ళు కట్ చేసుకొని మళ్ళీ దాన్ని ఆ తర్వాత కొమ్మలన్నీ చెరిగి ఆ తర్వాత కువ్వేసుకొని లోడ్ కట్టుకుంటారు. ఇది ఏంటంటే మనోడు అదిగో ఈ కర్ర ఇటు వేసాడు, ఆ కర్ర అటు వేసాడు, అంటే ఒక ఒబ్బిడి చేయరు.
ఫ్రెండ్స్ ఒక్కళ్ళు కూడా లైక్లు వేయట్లేదు ఫ్రెండ్స్. ఎందుకు నా వీడియోలు నచ్చట్లేదా? నచ్చకపోతే అలా చేయొద్దని మెసేజ్ చేయండి, నేను మారుస్తాను. ఎందుకంటే అసలు ఆ వీడియోస్లో ఏమన్నా తేడా ఉందో, లేకపోతే నాకు వీడియోస్ తీయటం చేత కావట్లేదో, మీరు ఏదో కామెంట్ పెడితే కదా నాకు తెలిసేది. వాడు అడగైంది అమ్మాయిని పెట్టదంటారు. సరే, మీరు నాకు అసలు ఆ వీడియోస్ బాగుంటున్నాయా, దాంట్లో ఏమొస్తుంది, లేదా ల్యాగ్ అవుతున్నాయా, లేదా వీడియోలో ఏమన్నా ప్రాబ్లం జరుగుతుందా, లేదా నేను మాట్లాడటం తేడా ఉందా, అంటే మీరు ఏదైనా చెప్తేనే కదా నాకు తెలిసేది, లేకపోతే ఏం తెలుస్తుంది. మీరు ఏదో ఒకటి చెప్పండి, మెసేజ్ చెప్తే దాన్ని బట్టి నేను కూడా మార్చుకోవడానికి ట్రై చేస్తా కదా. మీరేం చెప్పకపోతే నేను కూడా అలాగే ఉండాల్సి వస్తుంది. మీరు ఏదో ఒకటి అసలు వీడియోల్లో ప్రాబ్లం ఏంది, ఎందుకు లైకులు రావట్లేదు, ఎందుకు వ్యూస్ రావట్లేదు, ఎందుకు సబ్స్క్రైబ్స్ పెరగట్లేదు అనే దాని గురించి నాలో నాకే క్వశ్చన్ మార్క్గా ఉంది. మీరు చెప్తే కదా దాన్ని బట్టి నేను కూడా మార్చుకోవడానికి ట్రై చేస్తాను. అసలు వీడియోస్ బాగా రావట్లేదా, లేదా వీడియోస్ క్వాలిటీ రావట్లేదా, లేదా వీడియో సౌండ్ బాగోవట్లేదా, లేదా మీరు చూడటానికి ఎన్నసొంపుగా లేవా, ఏదో ఒకటి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకు మీరు కామెంట్ చేస్తే కదా నేను కూడా దాన్ని మార్చుకోవడానికి ట్రై చేస్తా. Please like and subscribe and comments please. మీకు ఒకవేళ ఇదే వీడియోలో పొద్దు గూగుల్ తీస్తానంటే సరే మార్చమంటే మారుస్తాను చెప్పండి. అదేనా మీరు కామెంట్లు చెప్తే కదా. అంటే నేను వ్లాగ్ చేస్తున్నాను, వ్లాగ్స్ అంటే నేను చేసేది మన మిషన్ చేసేది పెడుతున్నాను, అంతేగాని నేను వేరే వేరేది ఏనైతే సరే వేరే వేరే పెట్టేవాడిని. నేను ఏంటంటే బ్లాగ్సే కదా చేసేది, వ్లాగ్ చేసేటప్పుడు నేను ఇవే పెట్టాలి. ఎందుకంటే అవి పెట్టాను అనుకో, నేను పెట్టిన కంటెంట్ వేరు, నేను చేస్తున్న వీడియోస్ వేరే అయింది. మన ప్రొక్లైన్ బ్లాగ్స్, అందుకని మన ప్రొక్లైన్ మన మిషన్లో నేను ఉదయం స్టార్టింగ్ నుంచి వచ్చిన కాడి నుంచి సాయంత్రం వెళ్ళే వరకు ఏం వర్క్ చేస్తున్నామా, ఎలా చేస్తున్నామా, వాళ్ళు అక్కడ వచ్చే కష్టాలు ఏంటి, అక్కడ వచ్చే నష్టాలు ఏంటి, అక్కడ వచ్చే ప్రాఫిట్ ఏంది అనేది మొత్తం వివరంగా చెప్తున్నాను. అంతేగాని ఇప్పుడు మీకు నచ్చలేదు అనుకో వీడియో, ఈ వీడియో నువ్వు తీయటం నచ్చలేదు, లేదా వీడియోలో వాయిస్ నచ్చలేదు, లేదా వీడియోలో సౌండ్ నచ్చలేదు, లేదా వీడియో ఎడిటింగ్ నచ్చలేదు, ఏదో మీకు నచ్చంది తప్పులేదు. ఇప్పుడు మీకు నచ్చలేదనుకో దాన్ని చెప్పేయండి, మొహమాటం ఏముందాడా. ఇగో మనోడు ఆడ టిప్పరు, ఆ టిప్పర్ మనకెందుకు రావాలా.
Please friends, like and comment and subscribe. Please subscribe. Me support ఉంటే ఇంకా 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 వీడియోలు పెట్టగలను. మీరు సపోర్ట్ చేయకపోతే నాకు కూడా నీరసం వచ్చింది. ఎందుకంటే ఇంకెందుకులే మన వీడియోలు ఎవరు చూస్తున్నారు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఎవరు చేసుకోవట్లేదు కదా, ఎందుకులే అనిపి అలా అనిపించకూడదు. మీ యొక్క సపోర్ట్ నాకు కావాలి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా వీడియోలు పెడుతూ ఉంటాను. కానీ యూట్యూబ్ నుంచి ఏదో డబ్బులు వస్తాయనో లేకపోతే ఏదన్నా వచ్చిద్దనో నేను పెట్టట్లేదు. కాకపోతే ఏంటంటే మనం చేసే పని నలుగురికి చూపిస్తున్నాను అంతే. తెలుసుకుంటారు కొంతమంది. కొంతమంది ఏదన్నా అవకాశం ఉందనుకో వాళ్ళు కూడా ఆ పని ఇలా చేయాలా, ఈ పని అలా చేయాలని తెలుసుకుంటారు. Please subscribe. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం ఇంకా వీడియోలు బాగా తీయాలనిపించింది. అంటే స్టార్టింగ్లో పెట్టాను కదా ఛానల్, కాకపోతే ఏంటంటే కొంతవరకు ఎడిటింగ్ ఏంటంటే నేను మొత్తం ఫోన్లోనే చేస్తాను, మొత్తం ఫోన్లోనే చేస్తున్నాను. దానివల్ల ఏమన్నా క్వాలిటీ రాకపోవడము లేదా ఎడిటింగ్ సరిగా లేకపోవడం క్షమించండి. ఎందుకంటే అందరూ ఏంటంటే ల్యాప్టాప్లోనో సిస్టంలోనో చేస్తారు, కానీ నేను అలా చేయట్లేదు, మొత్తం ఫోన్లోనే చేస్తున్నాను. అదిగో రాళ్ళు వేస్ట్ రాళ్ళు అవన్నీ పనికిరాని ఇవన్నీ తీసుకెళ్ళిపోతున్నారు. అది తీసుకెళ్ళి ఏరా కంకర మిల్లులో వేస్తారు. అది అక్కడ బ్రేకర్ మిషన్ వచ్చేసి బ్రేకర్తో కొట్టి పగలగొట్టేసి దాన్ని క్రాసర్ చేసేస్తే కంకరకి వెళ్ళిపోద్ది. అది అదే ఇప్పుడు మనకు తారు రోడ్డుకు వచ్చే కంకర అంతా. రేపు ఈ మొద్దులన్నీ లోడ్ ఎత్తిన తర్వాత మొత్తం తీసుకెళ్ళి మళ్ళీ ఒకసారి మొత్తం ఒక పక్కన మొత్తం కొవ్వేసి ఆరిన తర్వాత మళ్ళీ తగలబెట్టుకోవాలి వాళ్ళు. మొత్తం అన్నీ ఒకసారి కొవ్వేయాలి. అవి కొవ్వేయకపోతే కుదరదుగా, మళ్ళీ చేను నిండా ముళ్ళు ఉంటాయి. అవి మొత్తం మళ్ళీ రేపు వ్యవసాయం చేసుకునేటప్పుడు వాళ్ళకి కాళ్ళకు కుచ్చుకున్న ఇబ్బందే, లేదంటే మళ్ళీ ఆ పుల్లలన్నీ సేద్యం చేసేటప్పుడు నాగీలు వేసేటప్పుడు గొర్రు నాగీలు ప్లవ్ వేసేటప్పుడు తగులుతాయి పొలాలన్నీ, చెత్త చెత్తగా వస్తాయి. అప్పుడు పంట వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పేసి మొత్తం కోచేసి మనం కోచేసి పెట్టామంటే వాళ్ళ ఏర్లు ఉన్నాయి కదా ముద్దులు కొట్టినవి, ఆ వేర్లన్నీ ఆ కంప మీద వేసేసి అప్పుడు మొత్తం ఆరిన తర్వాత తగలబెట్టేసుకుంటారు. అప్పుడు మొత్తం కాలిపోతాయి.
మనోడు జాయిగా చేసుకుంటున్నాడు. అంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ చేలు ఉన్నాయి కదా, ఇది వచ్చి సుబాబుల తోట. నేను ఇది మీకు చెప్పడం నేను మర్చిపోయాను, ఫస్ట్లోనే చెప్పాలా. కానీ ఇదేంటంటే ఫస్ట్ మొక్క నాటిన తర్వాత మూడు సంవత్సరాలకి అది అలా పెద్దదైపోద్ది. అలా పెద్దదైపోయిన తర్వాత అప్పుడు టన్నుల లెక్క, అంటే కోసే ముఠా వేరే ఉంటారు. అది తీ అంటే ఇప్పుడు ఇది మొత్తం ఎక్కడికి పేపర్కి వెళ్ళిద్ది. అయితే వాళ్ళు కోసిన తర్వాత టన్నేజ్ లెక్క వాళ్ళు అలా తీసుకుంటారు. కోసి అది తీసుకెళ్ళి లోడ్ చేసి పంపించి ఫ్యాక్టరీకి పేపర్ ఫ్యాక్టరీకి వెళ్ళిపోయిన తర్వాత ఈ మొద్దులు అనేది ఒక వారం లేదా చేను కోసిన ఒక పది రోజుల కల్లా ఈ మొద్దులన్నీ పీకేస్తారు. ఇంకా అంటే ఈ మూడు సార్లు ఉంచవచ్చు. ఫస్ట్ వేసినప్పుడు ఓకే కోసేస్తారు కదా, అది ఉంచుతారు. మళ్ళీ దాని మీద పిలక వచ్చింది, మళ్ళీ అది కోసేస్తారు, మళ్ళీ అది ఉంచుతారు, మళ్ళీ నెక్స్ట్ టైం పెంచుతారు. అప్పుడు కోసేసిన తర్వాత మూడో కోతకి మూడోసారి కోసేటప్పుడు తీసేస్తారు. అవి అవి తీసేయడం వల్ల మళ్ళీ మొక్కలేసి మళ్ళీ పెంచుతారు. ఇవి అప్పుడు కోసిన తర్వాత మూడోసారి మనం ఇంకా మొద్దులు ఇలాగే ఇంకా చేనులో ఒకవేళ కొంతమంది ఏంటంటే చేను బాగైద్ది కదా అనేసి ఎంతో కొంత అమౌంట్ ఇస్తారు. కొంతమంది అయితేనేమో ఉంటారు కదా డబ్బు కాడ కొంచెం పిసినారులు, వాళ్ళు ఏమంటే మేము ఏమో డబ్బులు నువ్వే పీకేసుకొని నువ్వే అమ్ముకో మొద్దులు కొట్టించుకొని అంటారు. మనం ఆ మొద్దులు పీకేసి మళ్ళీ మనం కొట్టించి ముఠా చేత అవి మళ్ళీ మనం ఇప్పుడు పొగాకు చూపించాను కదా, ఈ పొగాకు బ్యారిని వాళ్ళు అవి పొగాకు కాలుస్తారు. అంటే బ్యారిని ఇలా హీట్ చేసి, అంటే మామూలుగా ఎండబెడితే అది రేటు రాదని కాలుస్తారు. ఆ పొగాకు బ్యారినీకి మొద్దులు వేసుకుంటారు. ఈ మొద్దులు మనకు వచ్చేసి టన్నుకి వచ్చేసి మూడు వేలు అలా ఇస్తారు. మనం కొట్టే వాళ్ళకి ఇస్తాము, కొట్టే వాళ్ళకి మనమే ఇవ్వాలి. వాళ్ళకి మళ్ళీ ఆటో వాడికి కానీ మళ్ళీ మన అంటే ఇంక అన్నీ దాంట్లోనే ఇంకా మూడు వేలలోనే అన్నీ ఉంటాయి. వాడు ఎడికి దాన్ని పైకి నెట్టాడు, ఇంకా అన్ని దాంట్లోనే ఉంటాయి. మొత్తం మనం కొట్టించాము ఈరోజు. ఇంకా మునుముందు రేపు పొద్దున వచ్చి ఆ మునుము కొడతారు. కొట్టిన తర్వాత మొత్తం ట్రాక్టర్ పెట్టి మొత్తం ఎత్తేసి బయటికి మొద్దులన్నీ ఎత్తేసిన తర్వాత అప్పుడు ఆ కంపంతా కొవ్వేయాలి. ఆ కంపంతా కొవ్వేసి ఆ తర్వాత వాళ్ళు ఆరిందంటే అప్పుడు తగలబెట్టుకొని మొత్తం చేను మొత్తం శుభ్రం చేసుకుంటారు. కానీ ఏదైనా ఇది మొత్తం మళ్ళీ చేను మామూలుగా అయ్యేపటికి చాలా ఖర్చు అయిపోద్ది వాళ్ళకి. ఎందుకంటే ఫస్ట్లోనే అటు మొక్క పెరిగినప్పుడే దాంట్లో చిల్లగుట్టలో చిల్ల చెట్లు వచ్చినప్పుడు ఏంటంటే ట్రాక్టర్ చిన్న ట్రాక్టర్లు ఉంటాయి, ఆ ట్రాక్టర్లతో సేద్యం చేసి ఉంటే అవి చచ్చిపోయాయి. కానీ ఏంటంటే పట్టించుకోలేదు వాళ్ళు. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల క్రితం వేసారంట, వాటిల్లో అటు మొలిచిపోయినాయి. అంటే అలా ఉండటం మనకు కూడా మంచిదే, కానీ కాకపోతే ఏంటంటే రేపు చేను బాగా చేసుకునేప్పటికి చాలా ఖర్చు అవుతుంది వాళ్ళకి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. రేపు వీడియోలో ఇంకోసారికి తీసుకెళ్ళేది షిఫ్టింగ్ ఉంటుంది మిషన్, అక్కడ ఏం వర్క్ ఉంది అనేది అక్కడది కూడా మొత్తం మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను వీడియోలో. Thank you. Subscribe చేసుకోండి please, subscribe and like and comment. Comment compulsory comment పెట్టండి. మీకు వీడియో నచ్చిందా నచ్చలేదా, వీడియోలో ఏ ఫాల్ట్ ఉందనేది నాకు చెప్పండి, నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ అది మాత్రం చెప్పండి. ఎందుకంటే వ్యూస్ రావాలంటే ఇప్పుడు నాకు ఒక్కడికి నచ్చటం కాదు కదా, మీ ఫస్ట్ మీకు నచ్చాలా. నేను ఏంటంటే చేస్తున్నాను, వీడియో చేస్తున్నాను, నేను చేసే పని వరకు నేను చూపిస్తున్నాను. అందులో వచ్చేసి ఏం మీకు ఏం నచ్చలేదో అది నాకు కామెంట్ చెప్పండి, దాన్ని బట్టి నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ నేను మార్చుకొని దాన్ని ఎలా తీయాలా ఎలా తీయాలా మీరు సజెస్ట్ ఇచ్చారనుకో, దాన్ని బట్టి నేను కూడా మార్చుకుంటాను. Please subscribe and likes and comment. Comment మాత్రం మర్చిపోద్దు, పక్కా కామెంట్ పెట్టండి, దాన్ని బట్టి నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను hundred percent. Okay, bye friends.